చిలకలూరిపేటలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలి వైసిపి కౌన్సిలర్ కోటా నాయక్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో శనివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వైసీపీ కౌన్సిల్ సభ్యులు కోటా నాయక్ మాట్లాడుతూ చిలకలూరిపేట పరిధిలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, రోడ్డు ప్రమాదాలకు అరికట్టే విధంగా అధికారులు పనిచేయాలంటూ ఆయన కోరారు. అలానే ఐదారు నెలల నుండి కౌన్సిల్ సభ్యులకు జీతాలు రావడం లేదంటూ పేర్కొన్నారు. ముప్పై మూడవ వార్డులో డ్రైనేజ్ సమస్యతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, మురుగునీరు మొత్తం రోడ్లపై ప్రవహిస్తుందని తెలిపారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలన్నారు.
సీరియస్గా తీసుకోండి సార్. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందిగా మొన్న కూడా ఇద్దరు ఆడపిల్లలు కూడా పడిపోయారు. ఇటు టీడీపీ ఆఫీస్ దగ్గర నుంచి రోడ్డు ఉంది సార్, అటు నరసరావుపేట రోడ్డు, ఇటు జంక్షన్, అది చాలామంది బలి అయిపోతున్నారు సార్. అది ఎమర్జెన్సీగా కాస్త చర్య తీసుకోండి సార్. అంతేకాకుండా ముప్పై మూడో వార్డులో drainage sir, full water. Church వెనక పక్క రెండో లైన్ సార్, మామూలు పోవట్ల వాటర్. ఆ వాటరు సుబ్బయ్య తోటకు పోతుంది సార్. అది పెద్ద పైపు లైన్, అది ఒకటి సార్. మరి ముప్పై నాలుగు వార్డులో ముప్పై నాలుగు లక్షలతో కాలువ వేయించాం సార్. ఆ కాలువ ముందు మళ్ళీ జనాలు మొత్తం మళ్ళీ వచ్చేసారు సార్. అది సాంసన్ నగర్ కానీ, సింగ్ నగర్ కానీ, భావన సింగ్ నగర్ కానీ ఆ జనాలందరూ అటే పోతారు సార్. అది కొంచెం చర్య తీసుకోవాలి సార్. ఫుల్ ఎంక్రోచ్మెంట్ వచ్చేసారు సార్ బయటికి.